మిత్రులారా, అందరికీ నమస్తే. నేను మీ జయశంకర్ సార్ని, Sri Karthikeya coaching centre, Pulivendula, Y S R Kadapa జిల్లా. మరి ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక మంచి శుభవార్తను తీసుకొస్తూ ఈ వీడియో చేసి మీకు అందిస్తున్నా. మరి మన నుండి మీకు మరిన్ని టెట్ పరీక్షకు సంబంధించి కానీ, డిఎస్సికి సంబంధించి కానీ, ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ తెలుగు విద్యార్థులకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఎగ్జామ్స్ పరంగా కానీ, ఇటువంటి అన్ని విషయాలకు సంబంధించిన అప్డేట్స్ కావాలంటే మాత్రం మన ఈ శ్రీ కార్తికేయ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా ఈరోజు మనం ఈ వీడియోలో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, ప్రభుత్వం మనకి ఇచ్చినటువంటి టెట్ నోటిఫికేషన్. ఈ టెట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత సమయం అయితే మాత్రం చాలా తక్కువ ఇవ్వడం జరిగింది. కేవలం నలభై తొమ్మిది రోజులు మాత్రమే మనకి ఆ యొక్క టై సమయం అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి శిక్షణ ఇచ్చేటువంటి కోచింగ్ సెంటర్లు అందరూ కూడా మరి దాదాపు ఈ సమయంలో మేము న్యాయం చేయలేమనో ఇంకో ఉద్దేశంతోనూ ఇంకో ఉద్దేశంతోనూ మనం ఆ విధంగా అందరూ కూడా నిర్ణయం తీసుకొని క్లాసులు అందరూ కూడా నడపకుండా ఉన్నటువంటి ఈ సమయంలో మనం Sri Karthikeya coaching centre పులివెందుల్లో మనం బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఎక్కువని చెప్పను కానీ దాదాపు యాభై మంది మాత్రం మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా మనం దిగ్విజయంగా క్లాసులు అయితే పూర్తి చేస్తున్నాం. దాదాపు నాకు తెలిసి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకైతే మాత్రం మనం మెథడాలజీ కానీ, గ్రామర్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, సైకాలజీ కానీ, ఇంగ్లీష్ కానీ, భాషా చరిత్ర కానీ, సాహిత్య విమర్శ కానీ, తర్వాత ప్రక్రియలు, ఉద్యమాలు, ప్రాచీన సాహిత్యం కేవలం పరిచయంతో సరిపెడుతున్నాం. ఇన్ని సబ్జెక్టులు నీట్గా కవర్ చేసి మనం ఈరోజు వీళ్ళందరినీ కూడా టెట్ ఎగ్జామ్కు సంబంధించి పూర్తి స్థాయి సన్నద్ధులను చేయడం కూడా జరిగింది. మరి అన్ని కోచింగ్ సెంటర్లు కూడా ఈరోజు మేము బ్యాచ్ నడపలేము అని చేతులు ఎత్తేసినటువంటి ఈ సందర్భంలో మనం మాత్రమే ఈ యొక్క క్లాసులు నడపడం కూడా జరిగింది. దాదాపు నాకు తెలిసి రాష్ట్రంలోనే ఈరోజు స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్లకు అంటే సపరేట్గా బ్యాచ్, మిగతా వాళ్ళు చాలా చోట్ల ఎస్జిటి వాళ్ళతో కలిపి చెప్పడం ఇలాంటివి ఉంటాయి. కానీ కేవలం స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్లకు మాత్రమే అయితే మాత్రం మనం మాత్రమే బ్యాచ్ నడిపాం. అయితే చాలామంది నాకు ఫోన్లు చేసి, గతంలో మీ రిజల్ట్ చూసిన తర్వాత మాకు కూడా కోచింగ్ రావాలని ఉంది, కానీ ఇప్పుడున్నటువంటి ఈ సమయంలో మేము రాలేకపోతున్నాం. అది కాక టెట్ నోటిఫికేషన్ వస్తుందని కానీ మళ్ళీ వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని కానీ మేము ఊహించలేక ప్రైవేట్ స్కూళ్ళలో జాయిన్ అయిపోయాం. మరి ఇప్పుడు మళ్ళీ అక్కడికి రావడానికి వీలు కాదు. మన స్కూల్లో జాయిన్ అయిన తర్వాత వెంటనే మళ్ళీ అక్కడ మానేస్తే మాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మేము డిఎస్సికి రావాలనుకుంటున్నాం, ఇప్పుడైతే టెట్టుకు రాలేకపోతున్నాం అని దాదాపు నాకు చాలామంది మెసేజ్ చేయడం జరిగింది. సరే, వాళ్ళకున్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని ఇబ్బంది ఏం లేదు, మీరు ఎక్కడున్నా ప్రిపరేషన్ చేసుకోండి, మంచి మార్కులు తెచ్చుకోండి అనే ఉద్దేశంతో మనం ఏం చేసాం, వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తూ వచ్చాం. అయితే అలాంటి వాళ్ళందరికీ కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా మనం అందుబాటులోకి ఇవ్వడం జరిగింది. అయితే ఆఫ్లైను ఆన్లైన్ రెండూ కూడా న్యాయం చేయలేమనేటువంటి ఉద్దేశంతో పూర్తి స్థాయి ఆన్లైన్కు దూరం కాకుండా మనం కేవలం మెథడ్స్ కానీ తర్వాత టెక్స్ట్ బుక్స్ కానీ ఆన్లైన్ క్లాసులు కూడా చెప్తున్నాం. కానీ ఆఫ్లైన్ అయితే మాత్రం పూర్తి స్థాయి కాన్సన్ట్రేషన్ అయితే పెట్టడం జరిగింది. ఇక తర్వాత చూస్తే ఇక్కడికి రాలేనటువంటి వారు చాలామంది రావాలని ఉన్నా రాలేకపోతున్నాం అనేటువంటి విషయం చెప్పిన తర్వాత వాళ్ళందరి యొక్క బాధను అర్థం చేసుకొని ఈరోజు మీకు నేను చెబుతున్నటువంటి విషయం ఏంటంటే, మనం ఇరవైవ తేదీ నుండి, ఈ నెల ఇరవైవ తేదీ నుండి వచ్చే నెల తొమ్మిదవ తేదీ వరకు కూడా ఫుల్ మోడల్ గ్రాండ్ టెస్టులు అయితే ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే నిరుద్యోగుల యొక్క సాధక బాధకాలను అర్థం చేసుకున్నటువంటి సంస్థగా మా సంస్థ నుండి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవ్వరి దగ్గర కూడా ఒక రూపాయి డబ్బు ఆశించకుండా ఈ ఫుల్ మోడల్ టెస్టులు మీ అందరికీ కూడా ఫ్రీగా ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఈ టెస్టులు అన్నీ కూడా ప్రతి మూడు రోజులకు ఒక టెస్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి టెస్టులు ఫుల్ మోడల్ అంటే ఒక టెట్ పరీక్ష ఎలా జరుగుతుందో అదేవిధంగా మనం ఈ ఎగ్జామ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా సైకాలజీ ముప్పై మార్కులకు ఉంటుంది, ఇంగ్లీష్ ముప్పై మార్కులకు ఉంటుంది, తర్వాత తెలుగు జనరల్ తెలుగు ఒక ముప్పై మార్కులకు, తర్వాత మామూలుగా మన స్కూల్ అసిస్టెంట్ స్థాయి తెలుగు నలభై ఎనిమిది మార్కులకు ఉంటుంది కంటెంట్ పరంగా, పన్నెండు మార్కులు మెథడాలజీ ఉంటుంది. ఒక టెట్ ఎగ్జామ్ ఎలా ఉంటుందో అంతకంటే ఎక్కువ ప్రామాణికతతో, అంతకంటే ఎక్కువ కాఠిన్యంతోనే ఈ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఏదో ఉచిత పరీక్షలు కదా అని మనం ఆషామాషిగా ఇవ్వడం అయితే ఉండదు. పూర్తి స్థాయి కాఠిన్యతతోనే ఇవి ఇవ్వడం కూడా జరుగుతుంది. పూర్తి స్థాయి ప్రామాణికత దృష్టిలో ఉంచుకొని జరగడం నిర్వహించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ పరీక్షలు నిర్వహించేటప్పుడు మాత్రం ఆ చెప్పిన సమయానికి ప్రతి మూడు రోజులకు ఒకటి అనుకున్నాం. ఇరవైవ తేదీ ఒకటి, ఇరవై మూడవ తేదీ ఒకటి, ఇరవై ఆరవ తేదీ ఒకటి అలా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ పరీక్షలు మీకు అన్నీ కూడా ఆన్లైన్లోనే నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆఫ్లైన్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎటు నిర్వహిస్తామనుకోండి, కానీ రాలేనటువంటి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని ఈ పరీక్షలు నిర్వహిస్తున్నాం.
మరి ఈ పరీక్షల్లో మీరు దయచేసి రాయాలనుకున్నప్పుడు మంచి సమయం ఎంచుకొని రాయండి. ఎగ్జామ్ ఓపెన్ చేయడం, తర్వాత ఏదో మధ్యలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చి మళ్ళీ ఆ తర్వాత ఎగ్జామ్ రాయకుండా డ్రాప్ అయిపోవడం, ఇటువంటి పనులు అయితే చేయకండి. మీకు ఎగ్జామ్ రాయడానికి మంచి అనువైన సమయం ఏది అని నిర్ణయం తీసుకొని ఆ సమయంలో ఎగ్జామ్ రాయడానికి అయితే ప్రయత్నం చేయండి. ప్రతి ఎగ్జామ్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ప్రతిదీ చెప్పిన టయానికి ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి దాని దృష్టిలో ఉంచుకొని మీరు ప్రశ్నలు కూడా కొంచెం కఠినంగా ఉంటాయి. కఠినంగా ఉన్నంత మాత్రాన మీరు భయపడి దయచేసి రాయకుండా ఉండకండి. గతంలో కూడా మనం జరిగి చూస్తే రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో మనకి ఆ యొక్క ఎగ్జామ్స్ నేను చాలా సందర్భాల్లో ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అందరూ డబ్బులు కట్టగలిగిన వాళ్ళు ఉండలేరనే ఉద్దేశంతో, అలాంటి వాళ్ళకి ఏదైనా ఉడతా భక్తిగా చేయాలనే ఉద్దేశంతోనే మనం ఫ్రీ ఎగ్జామ్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ ఫ్రీ ఎగ్జామ్ ఇచ్చినప్పుడు ఒక మూడు వందల మంది నాలుగు వందల మంది పూర్తిగా రాసి సబ్మిట్ చేస్తే, మిగతా వాళ్ళు మాత్రం ఓపెన్ చేసిన తర్వాత ఒక పది ప్రశ్నలు రాస్తారు. ఆ తర్వాత వెంటనే డ్రాప్ అయిపోతారు, అంటే మధ్యలో లెఫ్ట్ అయిపోతారు ఎగ్జామ్ రాయకుండా. కానీ ఇలా చేయడం వల్ల మేమే నష్టపోయామని చివరకు డిఎస్సి ఎగ్జామ్ రాసిన తర్వాత కొన్ని వందల మంది ఫోన్లు చేసి చెప్పారు నాకు. వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, ఆ రోజు మీరు మాకు ఫ్రీగా ఎగ్జామ్స్ ఇచ్చారు, కానీ ఎగ్జామ్స్ ఇచ్చినప్పటికీ కూడా ఓపెన్ చేసిన తర్వాత ఇవి కఠినంగా ఉంటున్నాయి. మరి ఈ విధమైనటువంటి ఎగ్జామ్స్ మేము రాయలేము, మేము చదివిన స్థాయి అలా లేదు, మాకు ఎగ్జామ్స్ అలా ఎక్కడా కూడా నిర్వహించలేదు, కానీ మీ ఎగ్జామ్స్ రాయాలంటే మాత్రం కొంచెం ఎందుకు మాకు ఇబ్బందిగా ఉంది, మరి అంత కఠినంగా ఉంటాయా అన్నట్లు అని అనుకోని మేము రాయకుండా పోయాం. కానీ డిఎస్సి ఎగ్జామ్ రాసినప్పుడు కానీ టెట్ ఎగ్జామ్ రాసినప్పుడు కానీ చూస్తే పూర్తి స్థాయి శ్రీ కార్తికేయ ప్రశ్నలు ఎలా ఉంటాయో టెట్లో కానీ డిఎస్సిలో కానీ అలా ఉన్నాయి. కానీ మేమైతే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయినాం అన్నట్లు అందరూ కూడా ఫోన్లు చేసి చెప్పారు. కాబట్టి ఇప్పుడు కూడా చెప్తున్నా, మీకు నిజంగా రాయాలని ఆసక్తి ఉంటే మాత్రం nine four nine zero four three zero eight three zero number మరొకసారి చెప్తున్నాను, nine four nine zero four three zero eight three zero. ఈ నెంబర్కి మీ పేరు, మీ మొబైల్ నెంబర్, మీ జిల్లా, మూడు విషయాలు కూడా మాకు ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే మాత్రం ఆ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేయడం జరుగుతుంది. మనం మామూలుగా ఒక సాధారణంగా అంటే కామన్గా వెయిటేజ్ ఎలా ఉంటుందో అలాంటి రీతిలోనే ఎగ్జామ్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రశ్నలైతే మాత్రం ఏదో ఉచితంగా ఇస్తున్నామనే రీతిలో ఆషామాషి కాకుండా పూర్తి స్థాయి ప్రామాణికతతో ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సైకాలజీ, ఇంగ్లీష్ కూడా ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లతోనే మనం క్వశ్చన్లు రాయించడం కూడా జరిగింది. కాబట్టి అలాంటి ప్రశ్నలే వస్తాయి. ఇక తెలుగు అయితే మాత్రం మీరు చెప్పాల్సిన పని లేదు. నాకు తెలిసి మీకు నేను ఇచ్చిన సమయం ప్రకారం అయితే ఏడు లేదా ఎనిమిది టెస్టులు నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. ఆ టెస్టులు అన్నీ కూడా మీరు రాస్తే దాదాపు ఎనభై శాతం వరకు కూడా మీకు ఆ ప్రశ్నలు ఖచ్చితంగా టెట్ డిఎస్సిలో వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాని దృష్టిలో ఉంచుకొని ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎవ్వరూ కూడా దుర్వినియోగం చేసుకోవద్దు. సాధ్యమైనంత మంది ఎక్కువ మందికి ఈ విషయాన్ని మీరు చెప్పడానికి ప్రయత్నం చేయండి, మీరు వినియోగించుకోండి. అయితే ఉచిత పరీక్షలు కదా అని నిర్లక్ష్యంగా రాయకండి. ఖచ్చితంగా మనం బాగా చదివి ఆ మార్కులు కూడా మీకు అనౌన్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి దాని దృష్టిలో ఉంచుకొని మీరైతే మాత్రం ఈ ఎగ్జామ్స్ రాయండి. ఈ ఎగ్జామ్స్ రాసిన తర్వాత అప్పుడు మీరు ఏ స్థాయిలో ప్రిపరేషన్ చేశారు, ఇంకా ఏ స్థాయిలో చేయాలి అనేటువంటి విషయంలో కూడా మీకు ఒక మంచి అవగాహన ఏర్పడుతుంది. ఎప్పుడు కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ అంటే మీరు అందరూ ఎగ్జామ్స్ అనుకుంటున్నారు. ఎగ్జామ్స్ కాదు ఇవి. ఏంటంటే మన ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉంది, ఇంకా ఏ స్థాయిలో ఉండాలి, మిగతా వాళ్ళు ఏ స్థాయిలో ప్రిపరేషన్ చేశారు, మనం ఇంకా ఏ స్థాయిలో చేస్తే వాళ్ళు రీచ్ కాగలుగుతాం అని మనల్ని మనం పరీక్షించుకోవడానికి, ఆత్మవిమర్శ చేసుకోవడానికి, మనలో ఉన్న లోపాలు సర్దిద్దుకోవడానికి ఈ ఎగ్జామ్స్ మీరు ఒక వేదికగా ఉపయోగించుకోండి. తప్పనిసరిగా మీరు ఈ ఎగ్జామ్స్ రాస్తే మాత్రం మీకు టెట్లో మంచి మార్కులు స్కోర్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో దాని దృష్టిలో ఉంచుకొని మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఎగ్జామ్స్ గురించి మీ స్నేహితులకు మరింత మందికి కూడా చెప్పడానికి అయితే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఆశించిన స్థాయిలో ఈ పరీక్షల నిర్వహణ అయితే మాత్రం ఉంటుంది. ఇక తర్వాత ఇటువంటి విషయాలు ఖచ్చితంగా మీరు భవిష్యత్తులో తెలుసుకోవడానికి కానీ, ఇంకా క్వశ్చన్ పేపర్ అనాలిసిస్ ఏదన్నా చేసినప్పుడు కానీ, తర్వాత ఏవైనా కొన్ని ఉచితంగా మీకు అవకాశాలు ఇచ్చినప్పుడు వాటిని వినియోగించుకోవడం కోసమైనా కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ప్రతి విషయం ఎప్పటికప్పుడు అప్డేట్గా సాధ్యమైనంత వరకు నిరుద్యోగులకు మేలు చేయడం కోసమే ఈ ఛానల్ అయితే మనం ఉపయోగిస్తున్నాం. కాబట్టి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని అనుకుంటున్నాను. అందరికీ కూడా కృతజ్ఞతలు.